అబ్బనికుంటలోని ప్లాటినం జూబ్లీ హైస్కూల్ స్థాపించి డెబ్బై ఏళ్లు పూర్తయిన సందర్భంగా రెండు రోజుల పాటు కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. రెండో రోజున ఆదివారం రాత్రి ఘనంగా పాఠశాల వేడుకలు జరిగాయి. పాఠశాల ప్రిన్సిపల్ జగదీష్ పేచే అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి హాజరై మాట్లాడుతూ, పిల్లలకు చదువుతో పాటు క్రీడలు, సాంస్కృతిక రంగాల్లో ప్రవేశం ఉండాలని తెలిపారు. వారిలో నిగూఢంగా దాగి ఉన్న ప్రతిభను చాటే అవకాశాలు ఇలాంటి కార్యక్రమాలు కలిగిస్తాయని అన్నారు. తను కూడా ఈ పాఠశాల యొక్క పూర్వ విద్యార్థిని అని గుర్తు చేశారు. పాఠశాల ప్రిన్సిపల్ జగదీష్ పేచే మాట్లాడుతూ, ప్లాటినం జూబ్లీ పాఠశాల డెబ్బై ఒకటేళ్ల నుంచి తన ఉనికిని కాపాడుకుంటూ ప్రత్యేకతను చాటేందుకు నిరంతరం కృషి చేయడం అభినందనీయమని తెలిపారు. ఏడు దశాబ్దాలుగా ఆంగ్ల మాధ్యమంలో వరంగల్ నగరవాసులకు నాణ్యమైన విద్యను అందిస్తున్న ఈ సంస్థను అందరూ ఇలానే ఆదరించాలని కోరారు. ఈ వార్షికోత్సవంలో విద్యార్థులు నృత్యాలు పదకొండు, స్కిట్స్ ఐదు, యాంకరింగ్లో నలభై మంది, ఇరవై అంశాలలో విద్యార్థులు తమ ప్రతిభకు పదును పెట్టారని చెప్పారు. పాఠశాలలో మొత్తం ఒక వెయ్యి నాలుగు వందల యాభై మంది విద్యార్థులు ఉన్నారని, అందులో దాదాపుగా రెండు వందల యాభై మంది విద్యార్థిని విద్యార్థులు భాగస్వామ్యం కావడం గొప్ప విషయమని అన్నారు. సమావేశం అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు సందడి చేశాయి. అనంతరం పాఠశాల vice principal Uttam Chatterjee vote of thanks తెలియజేశారు. డిన్నర్తో కార్యక్రమం ముగించారు. ఈ కార్యక్రమంలో ఏకేఈఎస్ఐ C E O Farhad Merchant, head of academic doctor Trisha Sen, regional head doctor Iqbal Sama, communication head Deena Samuel, principal Jagadish Peche, vice principal Uttam Kumar, pre primary, primary మరియు సెకండరీ సెక్షన్ హెడ్స్, ఉపాధ్యాయుల బృందం మరియు పేరెంట్స్ పాల్గొని విజయవంతం ముగించారు.
విచ్చేసినటువంటి చీఫ్ గెస్ట్ గౌరవనీయులు చైర్మన్ గారు షిరాజ్ బస్తాని గారు మరియు మరో అతిథులు సిఇఓ ఫరాద్ మర్చెంట్ గారు, మరో అతిథులు head of the academic Krish doctor Trisha Sen గారు, మరో అతిథులు రీజనల్ హెడ్ గుజరాత్ గుజరాత్ ఇక్బాల్ సమా గారు అండ్ ఇక్కడ స్కూల్ ప్రిన్సిపల్ పెద్దలు జగదీశ్వర్ అండ్ తర్వాత మా గౌరవ కార్పొరేటర్ అనిల్ గారు.